రెడ్డి గారికి, పెద్దలు ఎమ్మెల్యే భూపతన్న గారికి, మరియు ఇతర పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముందున్న సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్ ఒక కాంగ్రెస్ పార్టీది కాదు, ఒక జీవన్ రెడ్డి గారిది కాదు, ఈ ఎలక్షన్ మన అందరిది. అత్యధిక మెజారిటీ సాధించాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో పిల్లలకు స్కాలర్షిప్లు కావాలన్న కాంగ్రెస్ పార్టీ, పిల్లలకు ఉద్యోగాలు కావాలన్న కాంగ్రెస్ పార్టీ, పింఛన్ పెరగాలన్న కాంగ్రెస్ పార్టీ, మహాలక్ష్మి పథకం వర్తింపజేయాలన్న కాంగ్రెస్ పార్టీ, ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలన్న కాంగ్రెస్ పార్టీ, ఇట్లా అనేక పథకాలు చెప్పుకొని మన ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాం. పార్టీ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలో 4 గ్యారంటీ పథకాలను అమలు చేసి ఇంకా మిగతా వాగ్దానాలన్నింటినీ హామీలన్నింటినీ కూడా అమలు చేయాల్సిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. కనుక మనందరం కూడా తెల్లారి గ్రామాల్లో ముందుండేటువంటి వ్యక్తులం మనం, ప్రజలు మనం ప్రశ్నిస్తారు కనుక మనం తప్పకుండా కష్టపడి ఎంపీ విజయం సాధించి దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి భాగస్వాములు మనందరం కావాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, కేంద్రంలో అధికారంలోకి వస్తే మన రాష్ట్రానికి బలం వస్తుంది కనుక మనందరం ముందుండి పోరాడి అత్యధికంగా మెజార్టీ తీసుకురావాల్సిందిగా మీ అందరికీ మీ గ్రామాల్లో తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో మంటలో పెట్టుకోవద్దు, వాళ్ళ గాలుంది ఆ గాలుంది అని ఆధైర్యపడద్దు. మనకు ఎవ్వరు పోటీ లేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎవ్వరు పోటీ లేరు. పోటీ ఉన్నది మన మధ్యలోనే, ఆర్మూర్ బాల్కొండ మధ్యలోనే పోటీ ఉన్నదని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మీరందరు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, మీకన్నా ఒక ఓటు ఎక్క తెచ్చే ప్రయత్నం మా బాల్కొండ నియోజకవర్గం ప్రయత్నిస్తుంది. మరి అదే స్ఫూర్తితో మీరందరూ కూడా ఒక ఓటు ఎక్కువ తెచ్చే విధంగా ప్రయత్నించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మన పోటీలు ఎవరు విజేతలైనా నేను వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, సుదర్శన్ రెడ్డి సార్కి విజ్ఞప్తి చేస్తున్నా, జీవన్ రెడ్డి సార్కి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు ఎక్కువ మెజార్టీ తెస్తే వాళ్ళకు 50 కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇప్పించాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి వినయ్ గారు జోస్తోని ఫస్ట్ ఈ కార్యకర్తలకు మెజార్టీ తెచ్చే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.